జై భీమ్, జై భీమ్, జై మాల. అక్కడ అసలు చెప్తలే లేరు. జై మాల. దమ్ము పౌరుషం ఉన్నది మాల వాళ్ళు. చూపియాల మన దమ్ము ధైర్యము చూపియాలా లేదా? జై భీమ్, జై భీమ్లు చెప్తూ మొదలు దేవి ప్రసాద్ గారికి, వారి జేఏసీకి, మీరందరికీ కూడా అభినందనలు చెప్పాలి. ఇంత పెద్ద మీటింగ్ ఇక్కడ గుంటూరులో మాలల ఐక్యత, మాలల దమ్ము ధైర్యం చూపించే మీటింగ్ మీరు పెట్టుకున్నందుకు మీకు నిజంగానే కృతజ్ఞతలు, అభినందనలు. ఎందుకంటే చాలా చోట్ల చెప్తున్నారు మాలలు ఇంట్లో కూర్చుంటారు, బయటికి రారు, సమయం వచ్చినప్పుడు రావాలి. మేము మొన్న తెలంగాణలో కూడా మీటింగ్ పెట్టుకున్నప్పుడు లక్షలాది మంది ఆ మీటింగ్ వచ్చి మాలల సత్తా ఏంటో చూపించడం జరిగింది. ఇప్పుడే మనం చూసాము, రాజారత్నం అంబేద్కర్ గారు మనకు వచ్చి ఉద్దేశించడం, యశ్వంత్ అంబేద్కర్ గారు వచ్చి మనకు ఉద్దేశ చెప్పడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మీ అందరికీ తెలుసు, వారు లేకపోతే ఈ రిజర్వేషన్స్ ఉండకపోయేది, అవునా కాదా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అప్పుడు మనకు దళితులకు రిజర్వేషన్స్ కావాలంటే అప్పుడు మాలా మాదిగలని ఎప్పుడు ఆలోచించలేదు. వారి కుటుంబ సభ్యులను ఎప్పుడు కూడా సమయం ఇవ్వకుండా త్యాగం చేసుకుంటూ దళితులను ఎప్పుడు కూడా కాపాడుతూ ఉండేవారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చాలా సార్లు పార్లమెంట్ లో నుంచి వాకౌట్ చేశారు దళితుల గురించి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏకైక లక్ష్యము దళితులను ఎట్లా కాపాడుకోవాలని చెప్పి. అప్పుడు మాలా మాదిగలు లేకుండే, కానీ వారు మన దళితులకు ఏదైతే మూడు వేల సంవత్సరాలలో కుల వివక్ష అయిందో దాన్ని వ్యతిరేకంగా వారు రిజర్వేషన్ తీసుకొచ్చి మన దళితులకు కాపాడడం జరిగింది. కానీ మనం చూస్తున్నాము, రిజర్వేషన్స్ వచ్చిన తర్వాత ఈ అగ్రకులాలు ఈ చిచ్చులు పెట్టాలి, ఈ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఏదైతే మొన్న సుప్రీంకోర్టు నిర్ణయం ఇచ్చిందో అది చాలా తప్పు నివేదిక, తప్పు నిర్ణయం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అప్పుడే చెప్పినారు, ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ లో దళితులు ఎప్పుడు కూడా హోమోజినస్ గ్రూప్ అని చెప్పి.
ఇవి ఎప్పుడు కుల వివక్ష ఉన్నందువలన ఇది హోమోజినస్ గ్రూప్ అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. కానీ మనం ఈ సుప్రీంకోర్టు జడ్జెస్ ఎవరికైతే వారికి ఎప్పుడు కుల వివక్ష ఉందో వాళ్ళేమో ఇది హోమోజినస్ లేదు, ఇది హెట్రోజినస్ అని చెప్పి ఈ దళితులలో చిచ్చు పెట్టడానికి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మేమందరం కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాము, కొట్లాడదాం మనం అందరం కలిసి. ఎందుకంటే ఒక్కసారి హోమోజినస్ పోయింది అనుకుంటే రిజర్వేషన్స్ పోతుంది. మనం ఎదురు గమనించాలి, ఇది కేవలము మన దళితుల మీద కుట్ర. ఈ కుట్రని మనము తిప్పి కొట్టే వరకు మనమందరం కలిసి ఉండి కొట్లాడాలని చెప్పి మీ అందరికీ కూడా మేము కోరుతున్నాము. మీరందరూ ఒక విషయం గమనించాలి, ఈ జడ్జిమెంట్ ఏదైతే వచ్చిందో కేవలము కొందరికి అనుకూలంగా రావడం జరిగింది. దీన్ని వ్యతిరేకించాలంటే కేవలం ఒకటే ఒక అస్త్రము, అది మన దమ్ము ధైర్యం మనం చూపించుకోవాలి. పొలిటికలీ కొట్లాడాలి, లేకుంటే వీళ్ళు కోర్టుకు వెళ్ళి, ఎందుకంటే కోర్టులో అందరు అగ్రకులాలు ఉన్నారు, వారు జడ్జిమెంట్ ఏదైతే ఉందో మనకి దళితులకు రిజర్వేషన్ తీసేయాలని చెప్పి ఈ కుట్రతోనే మనకు అన్ని జడ్జిమెంట్స్ రావడం జరుగుతుంది. నేను మా నాగరాజ్ ఎమ్మెల్యే గారు మేము తెలంగాణలో అన్ని డిస్ట్రిక్ట్స్ లో వెళ్ళి ఒక ఫస్ట్ ఒక మీటింగ్ పెట్టుకొని, లేదు మనము మాల సింహ గర్జన పెడదాము, ఒక పెద్ద మీటింగ్ పెడదామని చెప్పి మేము పరేడ్ గ్రౌండ్స్ లో, నిజంగా చెప్పాలంటే దేశంలో ఒక కుల పబ్లిక్ మీటింగ్ దీనికన్నా పెద్దగా ఎప్పుడు కూడా కాలేదు. అది పరేడ్ గ్రౌండ్స్ లో మాలల సత్తా ఏందో మనం చూపించడం జరిగింది. అందరూ కూడా క్రమశిక్షణతోని వారు వచ్చి ఐదు గంటల సేపు వాళ్ళు అక్కడ కూర్చొని ఇంత పెద్ద వాన వచ్చినప్పటికీ కూడా కుర్చీలు పైన పెట్టుకున్నారు. కానీ ఎవరొక్కరు మీటింగ్ కని బయటికి వెళ్ళలేదు. వాళ్ళకి అందరికీ ఒకటే ఒక ఆలోచన, మన మాల సత్తా ప్రజలకు చూపించేది ఉంది. అందరూ కూడా మాలలు దోచుకున్నారని చెప్తున్నారు, మాలలు అందరికీ అన్యాయం చేసినారని చెప్తున్నారు. అన్ని అబద్ధాలు అన్నమాట. మీ అందరికీ తెలుసు, మాలలు ఎప్పుడు కూడా అందరితోని కలిసి మెలిసి మంచిగా ఉంటారు, అందరితోని ఎవ్వరికి అన్యాయం చేయలేదు ఇప్పటి వరకు మాలలు. కానీ కొందరు వ్యక్తులు కావాలని చెప్పి మాలను కించపరిచి సెల్ఫ్ రెస్పెక్ట్ ఏదైతే మాలలలో ఉన్నదో అది కించపరచడం జరి చేసినారు. అందు గురించి మేము ఒక నిర్ణయం తీసుకున్నాము తెలంగాణలో, లేదు ఏది ఏమైనా కానీ మాలల ఆత్మగౌరవం కాపాడే అవసరం ఉన్నది, మాలల ఆత్మ గౌరవం గురించి కొట్లాడే అవసరం ఉన్నది. ఏది ఏమైనా కానీ ఎవరు ఏమైనా కానీ వారి వ్యతిరేకంగా మేము కొట్లా కొట్లాడతామని చెప్పి ఇంత పెద్ద ఎత్తున అందరు కూడా మాలలు వారి వారి సొంత ఖర్చులతోని ఆ హైదరాబాద్ మీటింగ్కి రావడం జరిగింది.
అన్ని కులాల వారు కూడా ఆ మీటింగ్ చూసిన తర్వాత ఇదే చెప్పినారు, అరే సార్ ఇంత మంచి మీటింగ్ మీరు చేసుకున్నారు, నిజంగానే ఆ క్రమశిక్షణతోని ఏదైతే ప్రజలు వచ్చి ఆ మీటింగ్ అటెండ్ చేస్తున్నారో నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. వారికి అప్పుడు అర్థమైంది, మాలలు ఎప్పుడు ఎవరిని దోచుకోలేదు. ఇన్ని బ్యాక్లాగ్స్ ఉన్నాయంటే మొన్ననే ఒక పిలుపు వచ్చింది, పార్లమెంట్ లో ధర్నా చేయాలి, బ్యాక్లాగ్ పోస్టులు అన్ని కూడా మనము దాన్ని నింపాలని. అంటే బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నప్పుడు మాలలు ఎట్లా ఎక్కడ అన్ని ఎవరికి అన్యాయం చేస్తున్నారు, ఎవరు పోస్టులు తీసుకున్నారు? నిజంగానే ఇది ఏదైతే తప్పుడు ప్రచారం జరుగుతుందో దాన్ని తిప్పికొట్టే అవసరం ఉన్నది మనందరికీ. మేము అప్పుడు కూడా ఇప్పుడు మొన్న కొందరు వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ని వారు తప్పుడు మాటలు మాట్లాడడం జరిగింది. నిజంగానే మాలలు ఎవ్వరు కూడా రియాక్ట్ కాలేదు, ఎందుకంటే ముసుకేసుకొని ఇంట్లో కూర్చున్నారు. సమయం వచ్చింది, అందరికీ కూడా బయటికి వచ్చే సమయం వచ్చిందా లేదా? వచ్చిందా లేదా? బాబాసాహెబ్ అంబేద్కర్ని ఎవరైనా ఏదన్నా తప్పుడు మాటలు మాట్లాడితే ఊరుకునేది ఉన్నదా లేదా? లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనందరికీ ఒక గౌరవం కల్పించారు. మనకు మన మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ లెగసీ ఏదైతే ఉందో, ఇన్ని సంవత్సరాలు వారు వారి కుటుంబ పిల్లలు చనిపోయినప్పుడు కూడా మనం దళితుల గురించి ఆలోచించారు. వారి గురించి వారు ఎన్ని సంవత్సరాలు ఎన్ని గంటలు మనం మా దళితుల గురించి ఆలోచించి కాన్స్టిట్యూషన్ రాసినప్పుడు కూడా దళితులకు ఎట్లా న్యాయం చేయాలి, దళితులకు ఎట్లా కాపాడుకోవాలని చెప్పి వారు ఇంత చక్కగా మనల్ని వారు కాపాడుకుంటే కొందరు వ్యక్తులు వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేస్తున్నాడని చెప్తున్నారు. మనము ఇలాంటి వ్యక్తుల వ్యతిరేకంగా డెఫినెట్లీ మనం కొట్లాడాలి, మనమందరం ఐక్యంగా ఉండాలి, మేము మీతో ఉన్నామని చెప్పి చెప్పడానికి నాగరాజ్ గారు నేను ఇక్కడికి రావడం జరిగింది. నేను ఇవాళ ఒక సుప్రీం కోర్టు జడ్జితో మాట్లాడాను. ఈ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ వ్యతిరేకంగా ఎట్లా రివ్యూ పిటిషన్ పెట్టాలి, మనము కూడా ఒక పెద్ద అడ్వకేట్ ని ఎంగేజ్ చేసి ఈ జడ్జిమెంట్ ఏదైతే మన వ్యతిరేకంగా అనుకుంటున్నారో చాలా మంది తెలియదు, వారిని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఈ జడ్జిమెంట్ ఏదైతే ఉన్నదో కేవలం రిజర్వేషన్స్ మళ్ళీ ఫ్యూచర్ లో పోవాలని చెప్పి ఈ క్రీమీ లేయర్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. రెండు రిజర్వేషన్స్ తర్వాత రిజర్వేషన్స్ తీసేయమని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. ఒప్పుకుంటామా దీనికి? మనము ఏది ఏమైనా కానీ కుల వివక్ష ఎప్పుడు ఉంటుంది. ఒక రిజర్వేషన్స్ ఉన్నా, రెండు రిజర్వేషన్స్ ఉన్నా దాని తర్వాత కుల వివక్ష ఉంటుంది. దీని వ్యతిరేకంగా కొట్లాడేది అవసరం ఉంది. ఎకనామికలీ వీక్ రిజర్వేషన్స్ ఏదో ఇచ్చారో దాంట్లోనైతే క్రీమీ లేయర్ లేదు, కానీ షెడ్యూల్ కాస్ట్ కి క్రీమీ లేయర్ అని చెప్పి ఈ జడ్జ్మెంట్ ఇచ్చింది. ఏం న్యాయం ఉంది నిజంగా? ఈ సుప్రీం కోర్టు న్యాయవాదులు చంద్రచూడ్, వారి తండ్రి కూడా ఒక చీఫ్ జస్టిస్ ఉండే, వారి వలన ఈయన జడ్జి అయినాడు. కానీ మన గురించి ఏమో క్రీమీ లేయర్ గురించి మాట్లాడుతున్నాడు చంద్రచూడ్. మనము ఈ సుప్రీం కోర్టు, ఈ ప్రభుత్వాలు ఏదైతే అనుకుంటున్నారో మేము ఈ జడ్జిమెంట్ దీన్ని సరిగా పరిశీలించాలి. దీంట్లో ఏదైతే ఉందో ఎంపెరికల్ డేటా, ఎంపెరికల్ డేటా తీసుకొచ్చిన తర్వాతనే ఏదన్నా ప్రపోజల్ పెట్టాలని చెప్పి మనమందరం కూడా డిమాండ్ చేస్తూ సుప్రీంకోర్టులో కూడా ఈ నివేదిక వ్యతిరేకంగా మనం కొట్లాడాలి. మీరందరూ కూడా ఐక్యమత్యంగా ఉండాలి. ఇక్కడ అందరూ మాలలు కూడా ఇదే ఆలోచించుకోవాలి. మనం ఇది పొలిటికల్ వార్. ఇంతకుముందు దేవి ప్రసాద్ గారు చెప్పారు, ఈ పోరాటం దీంతో కాదు, నిరంతరం పోరాటం చేయాలి. చేద్దామా మనమందరము? ఎక్కడ ఇంకా ఏం చెప్తేనే లేదు కదా, పోట్లాడదామా లేదా? నిరంతరం ఎప్పుడైనా ఏదైనా అంశం పైన ఏదైనా మీటింగ్ పెట్టుకున్నప్పుడు మన సత్తా చూపించేది అవసరం ఉంది. ఎందుకంటే ఆంధ్రాలో మాలలు అందరికన్నా ఎక్కువ స్థానంలో, మొదటి స్థానంలో ఉన్నారు మాలలు. తెలంగాణలో రెండో స్థానంలో ఉన్నారు మాలలు. మనకి ఏం తక్కువన్నది? మనం అందరం కలిసినప్పుడు మనం ఎవరినైనా ఎదుర్కొని మన పనులు, మన సమస్యలు ఏమున్నాయో దాన్ని పరిష్కరించాలి అని చెప్పి మీ అందరికీ కోరుతూ ఇలానే ఐక్యతంగా ఉండి మనము మన హక్కులు ఏదైతే ఉన్నాయో దాన్ని సాధించుకోవాలని చెప్పి మీ అందరినీ కోరు కోరడం జరుగుతుంది. ఇంకోటి, చాలా మంది చెప్పినారు పాపులేషన్ ప్రకారంగా రిజర్వేషన్స్ కలపాలని. మన దళితులకు ఇప్పుడు ఇరవై శాతం రిజర్వేషన్ చేయాలని చెప్పి మనం డిమాండ్ చేయాలి. ఇరవై ఐదు శాతం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ చేయాలని చెప్పి మనం డిమాండ్. మీరు రెజల్యూషన్ పాస్ చేయాలి దేవిప్రసాద్ గారు ఈ మీటింగ్ లో. మీ అందరికీ మళ్ళొకసారి జై భీమ్లు చెప్పి, ఎందుకంటే మా ఫ్లైట్ ఉంది ఇప్పుడు, మేము మళ్ళీ పోవాలి. జై భీమ్, జై భీమ్, జై మాలా, జై మాలా.
Thank you sir, thank you sir, excellent.